ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము తొంభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. మనం ఎవరిని ఘనపరచాలి? యెహోవాను ఘనపరచాలి. ఎవరి పాదాల ఎదుట సాగిలపడాలి? యెహోవా పాదాల ఎదుట సాగిలపడాలి. ఆయన ఎటువంటి దేవుడు? పరిశుద్ధమైన దేవుడు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థ పరుడు, మాటిస్తే నెరవేర్చే దేవుడు. మాటిచ్చి నెరవేర్చని దేవుడు కాదు, నెరవేర్చే దేవుడు. కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు. ఆయన యుగయుగాలు నిరంతరము ఆయన ఎంతో శ్రేష్టమైన దేవుడు, జీవం గల దేవుడు. ముందు పూర్వకాలము ఈ యొక్క భూమి ఆకాశము సృజింపబడక మునుపు ఉన్న దేవుడు. ఆయన ఎప్పుడు అన్ని వేళలా పరిశుద్ధత కలిగి, అన్ని వేళలా దయ కలిగి, అన్ని వేళలా ఆయన నమ్ముకున్న వారికి ఎప్పుడు మేలు చేయడానికి ముందుండే దేవుడు. ఏ మేలు చేయాలా నా బిడ్డలకు, ఏం చేయాలా, ఈరోజు ఏం చేయాలి, ఈ యొక్క ఈ యొక్క సెకను ఈ సమయంలో ఏం చేయాలి అని ఆలోచించే దేవుడు. మరి అంతగా ఆలోచించే దేవుణ్ణి మనం మరిచి దూరంగా ఉంటున్నామా, లేకపోతే భయభక్తులు కలిగి ఆయన అంతగా ఆశపడుతున్నప్పుడు మరి మనం కూడా ఆయన ఆశపడుతున్నామో లేదో ఒకసారి పరిశీలించుకోవాలి. వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, ఘనమైన దేవుణ్ణి మనం కూడా ఘనంగా పూజించాలి. ఆయన పాదాల ఎదుట సాగిలు పడితే మనకు క్షేమము, ఆశీర్వాదము, నెమ్మది, సౌఖ్యము కలుగుతాయి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి జీవించాలి. ఆయన కోరుకునేది అదే, పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. అపరిశుద్ధత అంటే ఆయనకు ఇష్టం ఉండదు. మరి ఆయన ఇష్టపడే రీతిగా మనం కూడా ఆ యొక్క పరిశుద్ధత కలిగి మనం ఆయన ఘనపరుస్తూ ఆయన పాదాలు ఎదుట సాగిలు పడితే మనము ఏమడిగినా అవి పొందుకునే వారంగా ఉన్నాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఘనమైన దేవుడు అయ్యా తండ్రి, ఈ పాదాలు ఎదుట సాగిలు పడితే ప్రభా నాయన మా జీవితాలు ధన్యమవుతాయి తండ్రి నాయన. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రభా నాయన పరిశుద్ధత కలిగి నీ పాదాలు ఎదుట సాగిలు పడే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. నువ్వు పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధంగా జీవించే జీవితాన్ని ప్రసాదించండి ప్రభా.
ఎక్కడైతే అపరిశుద్ధత కనపడుతుందో తొలగించండి ప్రభా. పరిశుద్ధమైన నీ నామమును నిత్యము ఘనపరిచే వారంగా మమ్మల్ని ఉంచండి ప్రభా. నీ దీవులు పొందుకొని ప్రభా నాయన తండ్రి సంతోషంగా నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.